కారం.
మరి ఎందుకు గ్లాస్తో కొలుస్తున్నా?
గ్లాస్తో కొలుకుంటే మరి అందాస్తుంది తెలియదు కదా.
అంటే ఇప్పుడు గ్లాస్తో కొలిసే చేస్తావా పచ్చడా?
గ్లాస్తో కొలిచి పోయాలి. మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఎక్కువ అయితే తక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది.
ఉప్పు కూడా అంతేనా?
ఉప్పు కూడా అంతే పోయాలి, తక్కువ పోయాలి కొంచెం. ఇలా స్పూన్ ఏమైంది కానీ మా కారం బట్టి ఉప్పు పోసిన. కారం, అల్లం వెల్లిగడ్డ చాలకుంటే కొంచెం కారం. ఇలా చెంచా ఏమైంది?
ధనియాల పొడి.
ధనియాల పొడి 2 స్పూన్లు. ధనియాల పొడి 2 స్పూన్లు చేస్తుంది. ఇక మిక్స్ చేసి ఇక కారం, అల్లం వెల్లిపాయ ముద్ద వేయాలి. మేము ఇద్దరం కలబెడుతున్నాం అమ్మ, నా మనవడు కూడా కలబెడుతుండు. ఇద్దరం చేస్తున్నాం ఈ పని.
ఈ పేస్ట్ ఎంత?
పేస్ట్ 2 స్పూన్లు వేయాలి, ఇక పట్టినంత. వేసి నూనె పోయాలి.
ఇందాక మటన్ తీసిన నూనెతోనే
ఇలా తీసిన మొత్తం నూనెతోటే మళ్ళీ అదే పోపు.
పోపు పెడుతున్నాం.
ఇక పోపు పోసి ఆయిల్ తీసుకోవాలి.
అంటే ఇప్పుడు మేము ఇంట్లో అప్పాలు చేస్తాం కాబట్టి ఈ కడాయిల్ని
ఇప్పుడిప్పుడు అందులో అప్పలు చేస్తాం కాబట్టి ఇలానే పోసి ఇక తొందర పని తీరుతుందని.
మీ కడాయి ఏంది అట్లుందని అనుకోకూరి, ఎందుకంటే మేము ఎప్పుడు
మా కడాయి పెద్దగా ఉందని అనుకోకుర్రి. ఇది అప్పలు చేసే కడాయి. చాలా చాలా.
మసాలా ఎంత?
కొంచెం తగినంత వేసుకోవాలి.
ఎక్కువ వేస్తే ఘాటు వస్తుంది.
ముక్కలు కలుపుతున్నాయి ఇందులో.
మా మటన్ పచ్చడి అయితే రెడీ అయినట్టే.
మటన్ పచ్చడి అయితే రెడీ అయినట్టే.
కావాలంటే మీరు కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు.
కావాలంటే నిమ్మకాయ కూడా పిండొచ్చు ఇంట్లో, అది ఇష్టం.
మన ఇష్టం ఇక.